దేవునికి మహిమ కలుగునుగాక. ఈ ఉదయకాల సమయంలో మన రక్షకుడును ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామములో మీకందరికీ శుభములు వందనాలు తెలియపరుస్తున్నాం. ప్రియ దేవుని బిడలారా, ఈ ఉదయకాల సమయం దేవుడు మనతో మాట్లాడబోయే ప్రతి మాట కూడా విలువైనది, శ్రేష్టమైనది. గ్రంథములో నుంచి ఓ చక్కని మాట దేవుడు మనతో మాట్లాడబోతున్నాడు. 90వ కీర్తన 14వ వచనంలోంచి దేవుని మాట మనం చూస్తే, ఉదయమున నీ కృపతో మమ్మను తృప్తిపరచుము, అప్పుడు మేము మా దినములన్నీ ఉత్సహించి సంతోషించెదము అన్న మాట దేవుడు ప్రవక్తైన దైవజనుడైన మోషే గారి ద్వారా ఈ మాట సెలవిస్తూ వచ్చాడు. ఈ కీర్తన దైవజనుడైన మోషే ఎప్పుడు రాశాడంటే, ఇశ్రాయేలులను ఐగుప్తులో నుంచి కనానుకు ప్రయాణమై వెళుతున్నటువంటి ఈ ప్రయాణంలో దైవజనుడైన మోషే గారు రాసినటువంటి మాటలు. ఆయన అంటాడు, ఉదయమున నీ కృపతో మమ్మను తృప్తిపరచుము. మరొక మాట ఏమన్నాడంటే, అప్పుడు మేము మా దినములన్నీ ఉత్సహించి సంతోషించదమన్నాడు. దేవుని బిడ్డలారా, ఆనాడు దైవజనుడైన మోషే గారు ఆశించినట్లుగా ఇశ్రాయేలు యొక్క ప్రయాణము క్షేమకరంగా సాగాలంటే ప్రతి దినం, ప్రతి ఉదయం దేవుని కృప వారికి కావాలని మోషే గారు అడుగుతూ వచ్చాడయ్యా, ప్రతి ఉదయం నీ కృపతో మమ్మను తృప్తిపరచయ్యా, మీ కృపతో మమ్మను నింపండి అయ్యా. మనం నిర్గమకాండంలో చూస్తే ఆయన అంటాడు, నీవు మాతో రావాలయ్యా, నీవు మాతోనే ఉండాలయ్యా అని దైవజనుడైన మోషే గారు దేవుని వేడుకుంటూ వచ్చాడు. కాబట్టి ప్రతి ఉదయం మనమందరమును కూడా నింపబడాల్సింది దేంతోనో తెలుసా? ఆయన కృపతో నింపబడాలి. ఆయన కృపతో మనము ఆవరించబడాలి. దేవుని బిడ్డలారా, నీ కృప జీవము కంటే ఉత్తమము అంటాడు. కాబట్టి ఆయన కృపతో దేవుడు మనలను తృప్తిపరిస్తే ఇశ్రాయేలీయులు గనుక వారి దినములన్నీ ఉత్సహించి సంతోషించినట్లుగా ఈనాడు మనం కూడా అలాగ ఉత్సాహించి సంతోషించాలంటే చెప్పండి, ప్రతి దినం కూడా ఆయన కృప మనకు తోడై ఉండాలి. క్రొత్త నిబంధనలో పౌలు గారు ప్రతి చోట ఒక మాట వాడతారు, కృప మీకు తోడయ్యుండునుగాక అని మాట్లాడుతూ వచ్చారు. అనుదినము కృప వెంబడి కృపతో దేవుడు మనలను వెంబడిస్తూ వచ్చాడు. ఈరోజు సజీవంగా ఉన్నామంటే ఆయన కృపతో మనలను జ్ఞాపకం చేసుకుని అంటాడు, పాపముల చేత అపరాధముల చేత చచ్చిన మిమ్మును క్రీస్తు కృపచేత బ్రతికించాడు అని మాట్లాడుతూ వచ్చారు. దేవుని బిడ్డలారా, మనమందరమును కూడా ఆయన కృపచేత ఇలా ఉన్నామంటే, ఆరోగ్యంగా ఆశీర్వాదకరంగా ఆయుష్తో నింపబడ్డామంటే ఆయన కృప కాదా? కాబట్టి మనం కూడా మన దేవుని అడగవలసింది ఏంటో తెలుసయ్యా, ప్రతి ఉదయం మీ కృపతో మమ్మల్ని తృప్తిపరచండి అయ్యా, అప్పుడు మా దినములన్నీ కూడా ఉత్సాహించి సంతోషిస్తామయ్యా అని చెప్పి దేవుని సన్నిధిలో సాగిపోవుదముగాక. పరమ తండ్రి వందనాలు. ఈ ఉదయకాల వేళ మాకిచ్చిన వాగ్దానానికై వందనాలు, స్తోత్రాలైనా. ఎవరు ఎట్టి అవసరతలతో ఉన్నారో, మీ కృపకై ఎదురు చూస్తున్నారు, ప్రతి వారిని కూడా దీవించండి. అలాగే ఏ అవసరతలు బిడ్డలు కలిగి మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నారు, అడుగుతున్నారు, ఆశపడుతున్నారు, ప్రతి వారి ఆశను మీరు తృప్తిపరుస్తున్నామని ప్రార్థిస్తూ, ప్రతి వారి ప్రార్థనలకు జవాబులు మీరు దయచేయమని వేడుకుంటూ, ఈ దినమంతా మీ సన్నిధి మాతో ఉంచుతున్నామని యేసయ్య పేరిట ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలం తోడై నడిపించునుగాక. ఆమేన్. అందరికి కూడా వందనాలండి.